హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు అయితే మేము మోపిదేవి వెళ్దాం అనుకుంటున్నామండి. ఆ మోపిదేవి చరిత్ర ఏంటి, అసలు ఆ గుడి విశేషం ఏంటి అని కొన్ని విషయాలు మా అమ్మతో చెప్పిద్దాం అనుకుంటున్నా. అవి అయితే మీరు వినండి, ఆమె చెప్తుంది. నాకు కూడా తెలీదు. ఆ గుడి అయితే చాలా ఫేమస్, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తూ ఉంటారు. మాకు చిన్నప్పుడు చెవులు కుట్టించారనమాట అక్కడే. చాలామంది చెవులు అవి కుట్టించుకుంటారు, మొక్కులు తీరుస్తూ ఉంటారు. నాగేంద్ర స్వామి పుట్టు ఉంది అక్కడ, ఎప్పటి నుంచో ఉంది ఆ గుడి అయితే. తెలిసిన విషయాలు మా అమ్మ చెప్తుంది, వినండి. చెప్పమ్మా, నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్య స్వామి గుడి గురించి చెప్పు కొన్ని విషయాలు.
మోపిదేవా?
మోపిదేవి.
మోపిదేవి గుడి మంచి ఫేమస్ అమ్మా. ఎక్కడెక్కడోళ్ళు కూడా ఆ గుడికి వస్తారు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ. అక్కడ ఏమనుకుంటే అది దేవుడు సత్యం నిరూపిస్తాడు. అది ఇప్పుడు కాదు, మా తాతల 3 తరాల క్రితం అట దేవుడు చెప్పుకుంటుంటే విన్నాం. దేవుడు పుట్టలో నుంచి బయటకు వచ్చి అక్కడ ఒక పెద్ద బావి ఉండేదంట. ఆ బావిలోకి వెళ్ళిపోయేవాడంట దేవుడు. 4 బార్లు ఉంటాడంట దేవుడు బాగా. అక్కడ భక్తులు చూసి భయపడిపోయేవాళ్ళు. మళ్ళా ఉదయం కల్లా అక్కడ గుడి అర్చకులు పెద్ద పలికి తీసుకుని తాళ్ళు తీసుకుని బావిలోకి వేసి ఆ బావికి 4 పక్కల ఇవి ఉంటాయి కదా తాళ్ళు లాగాయి, దాంట్లో పెట్టి దేవుడిని బయటకు తీసుకుని పలికి బయటకు తేగానే మళ్ళీ బరబర పుట్టలోకి వెళ్ళిపోయాడు. అది కళ్ళారా చూసిన భక్తులు దేవుడు ఇక్కడ ఉన్నాడు అని ఒక ఇదిగా ఆ పుట్టలో దేవుణ్ణి మళ్ళీ బయటకు రావటం, సాయంత్రం పూట ఆయనకై ఆయనే బయటకు రావటం, బావిలోకి వెళ్ళిపోవటం, మళ్ళీ భక్తులు తీయటం, బావిలో ఉన్న స్వామిని పలికిలతో బయటకు తీయంగానే మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోవటం, అట్లా జరుగుతూ ఉండేవారికి అక్కడ ఒక గుడి కట్టించి గర్భగుడి ఎప్పుడైతే ఆ గుడి కట్టించారో ఇక స్వామి అక్కడ నిలిసిపోయాడు. ఎక్కడెక్కడోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా చక్కగా వెళ్ళి అక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. చెవులు కుట్టించుకొని పాలు పొంగలు పెట్టుకొని వెళ్ళిన వాళ్ళు పాలు పోసి రావటం. మరలా అనుకున్న కోరికలు తీరితే మరలా మరలా ఏటా వస్తూ ఉంటారు. శని ఆదివారాలు శుక్రవారం 3 రోజులు అయితే ఎప్పుడు భక్తులు కోకొల్లలుగా ఉంటారు. కృష్ణా జిల్లా మోపిదేవి. ఇక్కడ మన ముందడుగు సినిమా కూడా తీశారు హీరోయిన్లు. అప్పుడు కూడా స్వామి బయటకు వచ్చాడు, గంట మీద చుట్టేసుకుని ఉన్నాడు దేవుడు.
ఆ దేవుడేనా?
ఆ దేవుడే. వాళ్ళు పెట్టింది కాదంట, దేవుడు ఆ వాయిద్యాలకి ఆ సంగీతాలకి వచ్చేసాడంట బయటికి.
ముందడుగు సినిమాలో.
ముందడుగు సినిమాలో సంగీతం వాయించే వరకు ఆ సంగీతానికి దేవుడు బయటకు వచ్చేసాడంట.
ఆ!
భయపడకుండా వాళ్ళు కూడా తీశారు, ఆ వీడియో తీశారు.
తీసారా వీడియో? ఆహా! ఏ
కానీ మీకు కూడా ఇద్దరికి అన్నయ్యకి నీకు కూడా అక్కడే అన్నం ముట్టించి చెవులు కుట్టించి
హ్మ్. ఎక్కడ కనిపిస్తాడాయన?
అక్కడికి
ఏ పాటలో ఉంటాడా?
పాటలో బయటకు వచ్చాడు పుట్టలో నుంచి.
ఏం పాటది?
ముందడుగు సినిమా. ఓ వేయి పడగల మీన మోపి వలసిన స్వామి మోపిదేవి స్వామి అని పాట ఉంది చూడండి.
ఆ!
అప్పుడు బయట సంగీతం వాయిద్యాలకి ఆ పాము బయటికి రావటం జరిగింది.
ఆహా!
బోర ఊతారు కదా, అప్పుడు ఇక ఎక్కడున్నా కూడా ఆ వాయిద్యానికే వచ్చేస్తాడంట.
అవును. హ్మ్.
అట్లా దేవుణ్ణి బయటికి తీశారు ఆ పాట మీద కూడా, అప్పుడు కూడా ఆ టైంలో కూడా అనుకోండి.
ఆ! గంట మీద ఉంటాడన్నావు గదా! ఆ పాటలో.
గంట మీద గంటకు చుట్టుకుని ఉంటాడు దేవుడు.
ఆ పాటలో.
పాట అయిపోగానే మళ్ళీ అసలు చూసిన వాళ్ళు అట్లా చూసి స్వామి వచ్చాడు అనుకుని వాళ్ళు షూటింగ్ వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ ఆయన దారిన ఆయన స్థానంలోకి ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆహా!
అని మీరు కూడా అక్కడికి వెళ్ళొస్తే మంచిది, అందుకని వెళ్ళమంటున్నాను వచ్చారు.
హ్మ్. చాలా విషయాలు చెప్పావమ్మా. ఏదో తెలుసు నీకు కొన్ని.
కానీ మంచి ఫేమస్ దేవుడు మాత్రం అక్కడ ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు కూడా దేవుడు ఉన్నాడని భక్తులకి మంచి భక్తి భావంతో అక్కడికి వెళ్ళి పాలు పొంగించుకొని మొక్కుబళ్ళు తీర్చుకుని వస్తుంటారు. ముడుపులు కట్టుకుంటారు పిల్లలు లేని వాళ్ళు, సంతానం కలగాలని. కలిగినాక మళ్ళీ వెళ్ళి అక్కడే మొక్కులు తీర్చుకుని ముడుపులు కట్టుకుని వస్తుంటారు.
సరే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజైతే నేను మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి చూపిద్దామనుకుంటున్నానండి. అంతకన్నా ముందుగా ఎవరైతే ఫస్ట్ సారి మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. చూసారుగా గుడి అయితే ఎంత లైటింగ్తో నైట్ టైం వెళ్ళామండి మేమైతే 8 o'clock అట్లాగా. చాలా ఖాళీగా మంచిగా అనిపించింది మాకు దర్శనానికి కూడా. లైటింగ్ అయితే బాగా పెట్టారండి గుడికి. అంటే ఎక్కడెక్కడి నుంచో ఎంత దూరం నుంచో వస్తారంట భక్తులందరూ కూడా. చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఎన్నో మొక్కుబళ్ళు మొక్కునే వాళ్ళందరూ అన్ని కోరికలు తీరుతాయి అని చెప్తారనమాట. పురాతన కాలం నాటి గుడి అనమాట. ఇక్కడ నిజంగానే సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు అనేసి ఆశతో ప్రతి ఒక్కళ్ళు వస్తూ ఉంటారు. మేము కూడా ఈరోజైతే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళామండి. మేము వెళ్ళేటప్పటికి నైట్ 8 o'clock అయ్యింది. చూసారుగా గుడి ఎంత విశాలంగా ఉందో, చాలా ఖాళీగా అనిపించింది నాకైతే.
అంటే మీ విడి టైంలో అయితే చాలా రష్గా ఉంటుందంటండి, జనం ఫుల్ ఉంటారు, తొందరగా దర్శనం అవ్వటానికి కూడా కష్టం అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. మేము వెళ్ళిన టైం అయితే చాలా లక్కీ అనిపించింది అనమాట. మా అమ్మ అయితే అదే చెప్పింది, మీరు చాలా లక్కీ, అందుకనే ఈ టైంలో వెళ్ళారు, దర్శనం తొందరగా అయింది, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు జనము, మీకైతే మంచిగా అయ్యింది అని చెప్పేసి అనిందనమాట. మేమైతే క్యూ లైన్లో వెళ్తున్నామండి. బయట అయితే కొబ్బరికాయ, పాలు, పూలు అన్నీ కూడా వాళ్ళు ఇచ్చారనమాట. ఒక్క దగ్గరే తీసుకున్నాం మేము పాలు పోద్దామనేసి. అనుకోలేదండి ఈరోజైతే మేము మోపిదేవి వెళ్తాము అన్నట్టుగా మాకేం ప్లాన్ లేదు, సడన్గా వెళ్ళామన్నమాట నేను మా ఆయన. చూశారుగా గుడి ముందు ఇలాగా నాగప్రతిమలు ఉన్నాయి, ధ్వజస్తంభము. నేనైతే లోపల గర్భగుడి తీయకూడదు కాబట్టి మామూలుగా ఆలయం మొత్తం అయితే వీడియో తీశాను. మా వారైతే ఎందుకు ఎందుకు అని అంటున్నారు, కానీ అందరూ చూస్తారు కదండి, మేము చూసింది మీరు కూడా చూడాలి అన్నట్టుగా నా ఆశ అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం వీడియో కవర్ చేద్దాం అనుకుంటాను. అలాగే ఈరోజు కూడా వీడియో తీయటం జరిగింది. నేనైతే చాలా బ్రతిమలాడుకొని మా ఆయన్ని నన్ను కూడా కొంచెం తీయండి వీడియో అని చెప్పి అడిగితే ఆయన కూడా తీస్తున్నారు. పసుపు, కుంకుమ, పువ్వులు, పాలు, కొబ్బరికాయ అన్నీ కూడా వాళ్ళే ఇచ్చారండి. అంటే మనం కొనుక్కోవాలి వాళ్ళ దగ్గర ఇస్తే. నేను ప్రతిమల మీద పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి పాలు పోసి కొబ్బరికాయ కూడా కొట్టానండి. మా వారు కూడా పాలు పోయటం జరిగింది. అసలు గుడి అయితే అంటే మేము వెళ్ళిన టైము మంచిగా ఉందేమో మరి, ఆ టైము మాకు లక్కీగా కలిసి వచ్చింది అనుకోవాలి. తొందరగా దేవుడి దర్శనం అయితే మేము చేసుకున్నామండి అక్కడ లోపల గర్భగుడిలో. చేసుకున్న తర్వాత ఇట్లాగా నాగప్రతిమలు ఉన్నాయి బయట. అక్కడైతే మీరే కొబ్బరికాయ కొట్టుకొని పాలు అవి పోసుకోండి, మొత్తం అక్కడే చేసుకోండి అమ్మా అని చెప్పారు. అందుకని మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ పాలు పోయటం జరిగింది. చాలామంది కొంతమంది అయితే ప్రదక్షిణలు కూడా చేస్తున్నారండి. మరి ఎన్ని ప్రదక్షిణలు చేస్తున్నారు ఏంటి అనేది నాకు తెలీదు. అంటే డైలీ చేస్తారా అనేది కూడా తెలీదు. దగ్గరగా ఉన్న వాళ్ళు వస్తారేమో మరి. అలాగా మంచిగా అనిపించిందండి నాకైతే. ఈ వీడియో తీసినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే కొన్ని కొన్ని మా వారు కూడా పోస్తారులే అని చెప్పేసి చాలా బ్రతిమలాడాను మా వారిని అయితే, కొంచెం వీడియో తీయండి అని. ఎందుకంటే ఆయనకు కొంచెం వీడియో తీయటం ఇష్టం అనిపించదు, ఇక తప్పక తీశారనమాట. నాకేంటంటే గుర్తుంటాయి కదా అన్నట్టుగా తీయాలి అనిపిస్తుంది.
ఈ గుడి గురించి మా అమ్మగారు కొన్ని మాటలు చెప్పారు కదా మీకు. మాకు కూడా చిన్నప్పటి నుంచి అలాగే చెప్తూ ఉండేది తను. కానీ నాకైతే ఎన్నిసార్లు విన్నా మళ్ళా వినాలి వినాలి అనిపిస్తుంది అనమాట. నిజంగా ఇక్కడ దేవుడు ఉన్నాడు అనే మేము నమ్ముతామండి. మా చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు నాకు చెవులు ఇక్కడే కుట్టిపిచ్చారంట. మా అన్నయ్యకి కానీ నాకు కానీ అంటే ఇక్కడే చెవులు కుట్టించామమ్మా అని చెప్పారనమాట. చాలా నమ్మకం. మా ఇంట్లో ఏది జరిగినా కూడా ముందు మోపిదేవి వెళ్ళొస్తాం జరుగుతుంది. నేను కూడా లక్కీగా ఈరోజు మోపిదేవి వెళ్ళి రావడం జరిగిందండి. చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాం మేమైతే. అంటే ఏదైనా దేవుడి ఆజ్ఞ లేకపోతే మనం ఏమీ చేయలేం కదా. ఈరోజు మాకు లక్కీ కలిసి వచ్చిందేమో మరి. మా హస్బెండ్ కూడా కొంచెం పసుపు కుంకుమ వేసి పాలు పోస్తున్నారు. అంటే దేవుడి మీద మనకు ఒక నమ్మకం కదండి. మన మనసులో ఏవైనా కోరికలు ఉన్నా, మనం ఏదైనా తెలిసి తెలియక పాపాలు కానీ ఎవరికైనా ఏదైనా అన్యాయం చేసున్నా అన్నీ కూడా పోతాయి. దేవుడి సన్నిధిలో మనం పశ్చాత్తాపం పడితే దేవుడు మనల్ని దీవిస్తాడు. అందుకే కదా ప్రతి ఒక్కళ్ళు తెలిసి తెలియక ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఆయన క్షమిస్తాడు అన్నట్టుగా వెళ్తూ ఉంటాం గుడికి. దేవుడి సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా కాసేపు అలా కూర్చొని దైవధ్యానం చేసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. గుడి అంతా కూడా నైట్ టైం మేము వెళ్ళాం కదా, నైట్ టైం వెళ్ళటం కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే లైటింగ్ బాగుంది గుడికి. అంటే పగలు టైంలో ఇలా ఉండదు కదండి, మామూలుగా ఉంటుంది. అంటే ఫ్రెష్గా ఉంటారేమో భక్తులందరూ కూడా. మరి నైట్ ఇవన్నీ కూడా అంటే నేను వీడియో తీసుకోవటానికి కూడా క్లియర్గా నీట్గా తీయటానికి కూడా కారణమై ఉండొచ్చు. అందుకే ఈ టైంకి వెళ్ళామేమో మేము. చాలా ఫేమస్ టెంపుల్ అండి. మీరు కూడా ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే తప్పకుండా వెళ్ళి చూడండి. కృష్ణా జిల్లా అండి, మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. మాకు రేపల్లె కాబట్టి మా అమ్మగారి ఊరు మాకు దగ్గరగా ఉంటుంది. అందుకని వెళ్ళినప్పుడు ఎప్పుడైనా వెళ్తూ ఉంటాము. మీరు కూడా వెళ్ళండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.